నమస్తే friends, welcome to our channel. ఈరోజు మరొక మంచి నీతి కథతో మీ ముందుకొచ్చాను. మన ఛానల్లో అయితే ప్రతిరోజు కూడా ఇలాంటి నీతి కథలు వస్తూనే ఉంటాయి. మీకు ఎలాంటి నీతి కథలు కావాలన్నది కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే చేయండి. ఈరోజు కథ నచ్చితే వీడియోకైతే మర్చిపోకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నేను ప్రతిరోజు కూడా ఇంకా కొత్త కొత్త కథలనైతే మీ ముందుకు తీసుకొస్తాను. ఇక కథను కూడా మొదలు పెడదాం. ఒకానొక అందమైన అడవిలో అయితే ఇలా పచ్చిక బయళ్ళతో నిండైతే ఉండేది. ఇందులో పెద్ద పెద్ద వృక్షాలు, ఇలా చిన్న చిన్న చెట్లు, గడ్డి చాలా ఉండేది. వీటి మధ్యలో కూడా ఎన్నో రకాల జంతువులైతే సంతోషంగా జీవనాన్ని గడుపుతూ ఉండేవి. ఇలా వాటి జీవనం గడిచిపోతూనే ఉంది. వీటన్నిటి మధ్యలో ఒక పొగరైన గుర్రం కూడా ఉండేది. తనకి చాలా పొగరు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అది వేగంగా పరిగెడుతుంది, తన శరీరం దృఢంగా ఉంటుందన్న గర్వం అయితే తనకి చాలా ఉంటుంది. అదేవిధంగా తన శరీర బలాన్ని చూసుకొని అది మిగతా జీవులన్నిటిని కూడా భయభ్రాంతులను చేస్తూ ఈ విధంగా అరుస్తూ ఉండేది. అవన్నీ పక్కన ఉన్న జంతువులు ఉన్నాయి కదా, ఇవి కూడా చాలా భయంతో వణికిపోతూ ఉండేది ఈ గుర్రం అరుపులకైతే. ఈ కాకమ్మ కూడా మంచి తెలివైంది. ప్రతిసారి కూడా గుర్రం చేస్తున్న ఈ పనులన్నిటినీ గమనిస్తూ ఆ గుర్రాన్ని కూడా హెచ్చరిస్తూ ఉండేది. ఇది నువ్వు చేస్తున్న పని చాలా తప్పు, నీ గర్వం నీ దగ్గరే ఉండాలి, ఇతర జీవులను భయపెట్టకూడదనైతే ఆ కాకమ్మ చెబుతూనే ఉండేది. అయినా గుర్రం వినకుండా తన దారిలో తను వెళ్తూనే ఉంటుంది. కొన్నాళ్ళకి ఇదే విధంగా గడిచిపోతూనే ఉంది. ఈ గుర్రానికి చాలా పొగరుంటుంది. తనకు తానే మురిసిపోతుంది. తన ప్రతిబింబాన్ని తను చూసుకొని, నీ అంత బలవంతుడు ఎవరూ లేరు, నీ అంత బలవంతుడు ఎవరూ లేరు, నీకెవరు సాటి రారు అన్న ఉద్దేశం అయితే దీనికి ఉంటుంది. అదే పొగరుతో అడవిలో తిరుగుతూనే ఉంటుంది. ఇదంతా గమనిస్తున్న కాకమ్మ కూడా హెచ్చరిస్తుంది, నువ్వు చేస్తున్న పనంతా తప్పు, ఇలా జంతువులనన్నిటినీ కూడా నువ్వు బెదిరించడం చాలా తప్పనైతే ఆ గుర్రానికి చెబుతుంది. ఆ గుర్రం చాలా పొగరుతో, నువ్వు నాకంటే చాలా చిన్న జీవివి, నువ్వు నాకు చెప్పాలా, నాకు తెలుసు నేనేం చేస్తున్నానన్నదైతే ఆ గుర్రం కాకమ్మతో అంటుంది. కాకమ్మ కోపంగానైతే, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావడం లేదు, నీకంటూ ఒక రోజు వస్తుంది, ఆ రోజు నీ పొగరు నువ్వే తగ్గించుకుంటావనైతే చెబుతుంది. ఈ కాకమ్మ కూడా చాలా తెలివైంది. ప్రతి ఒక్క చిన్న జీవికి పెద్ద జీవికి ఎలాంటి కష్టం వచ్చినా, ఆ జీవుల మధ్య గొడవలు అవుతున్నా కానీ కాకమ్మ వెళ్ళి వాటిని సమర్థించి మంచి చెడులు చెప్పైతే వాటిని కలుపుతూ ఉంటుంది. అడవిలో ఎలాంటి గొడవలు లేకుండానైతే ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికే ప్రయత్నిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇతర జీవులు కూడా గడపాలన్నదే తన స్వభావం. అందుకే ప్రతి ఒక్క జీవిలో కూడా సంతోషంగా ఉండే విధంగా ఈ కాకమ్మ అయితే చూసుకుంటూ ఉంటుంది. అడవంతా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఈ పొగరుబోతు గుర్రం వల్లనే మిగిలినవన్నీ కూడా సమస్యలు వస్తూ ఉంటాయి.
ప్రతిరోజు కూడా ఇది గమనిస్తున్న కాకమ్మ ఈ గుర్రానికి ఎలా అయినా బుద్ధి చెప్పాలనైతే ఆలోచించుకుంటుంది. ఇక్కడ ఈ చిలకమ్మలను కూడా చిన్న గొడవ వచ్చినా కానీ మొత్తం వాటికి నీతిని చెప్పైతే మంచిగా స్నేహంగా మెలగమనైతే చెబుతుంది. ఇదే విధంగా జీవనం గడుస్తూనే ఉంది. తీరా చూస్తే ఎండాకాలం రానే వచ్చింది. ఈ ఎండాకాలంలో సరస్సంతా కూడా ఎండిపోతుంది. ఈ అడవిలో ఉన్న సరస్సు అయితే ఈ జంతువులకు కూడా నీరంతా కూడా తగ్గిపోతుంది. అన్ని జీవులు కూడా ఆలోచనలో పడిపోతాయి. చాలా దిగాలుగా ఉంటాయి. గుర్రం మాత్రం పొగరుబోతుతనాన్నైతే ప్రదర్శిస్తూనే ఉంటుంది. వీటి బాధను పట్టించుకోకుండా ఈ అడవిలో నేనే పెద్దదాన్ని, నాకంటే ఎవరు బలవంతులు లేరన్న పొగరుతో ఉంటుంది. ఇక్కడ ముసలమ్మ కూడా కోపం వస్తుంది. ఎందుకు నువ్వింత పొగరుగా ఉంటావు, మమ్మల్ని అందరినీ కూడా భయభ్రాంతులకైతే గురి చేస్తున్నావనైతే అంటుంది. అయినా ఆ మాటనైతే పట్టించుకోదు. ఇదే విధంగా సాగుతుంటే జంతువులన్నీ కూడా ఆహారం తిన్న తర్వాత నీళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాయి. ఇలా వెళ్తున్న సమయంలో మొసలి, ఆవు అయితే మాట్లాడుకుంటూ ఉంటాయి. కొలనులో మొత్తం నీళ్లు తగ్గిపోయాయి. మనకి ఎక్కువ రోజులు కూడా ఆ నీళ్లు మిగలవు. తర్వాత జీవనం ఎలా గడపాలో అని మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాయి. వాటిని అనుసరిస్తూ ఈ గుర్రం కూడా కొలను దగ్గరకైతే నడుచుకుంటూ వస్తుంది. అన్ని జీవులు కూడా దాహం తీర్చుకోవడానికైతే ఇలా కొలను దగ్గరకైతే వచ్చి చేరుతాయి. ఇంతలోపు కాకమ్మ కూడా ఆ కొలను దగ్గరకైతే వస్తుంది. గుర్రం తన పొగరునైతే ప్రదర్శిస్తూ కొలను దగ్గరకైతే వస్తుంది. అలా వచ్చి ఈ జంతువులన్నీ కూడా ఒక్కసారిగా నీళ్లు తాగడానికి కిందికి వంగుతాయి. అలా వంగిన సమయంలో అయితే ఈ గుర్రం గట్టిగా అరుస్తుంది. అరవగానే అన్ని జంతువులు కూడా ఆగి ఆ గుర్రాన్ని ఒక్కసారిగా చూస్తాయి. ఎందుకు అలా అరిచావు, ఏమైంది అని అడుగుతాయి. అడగగానే మీ జంతువులన్నిటిలో కల్లా నేనే బలవంతురాలిని, నేనే దృఢంగా ఉన్నాను. మొదటగా నేను నీళ్లు తాగిన తర్వాత మీరందరూ తాగాలి అని అయితే అంటుంది. అలా అనగానే అన్ని జంతువులు కూడా అది న్యాయం కాదు, ప్రతి ఒక్క జీవికి నీరు అవసరం, నువ్వు అలా అంటే ఎలా అని అవి అడుగుతాయి. అడగగానే గుర్రం గట్టిగా ఇలా గీంకరిస్తూ వాటన్నిటిని కూడా బెదిరిస్తూ ఉంటుంది. ఇంతలోపు కాకమ్మ గట్టిగా అరిచి, ఓ పొగరు పట్టిన గుర్రమా, నువ్వు ఇంత గట్టిగా అరిచి జీవులన్నిటినీ బెదిరించకూడదు, అది నీ ధర్మం కాదనైతే అంటుంది. అనగానే గుర్రం కూడా కోపంతో, నాకంటే చాలా చిన్న జీవివి, నువ్వు నన్ను ఎదురు చెబుతావా అనైతే గుర్రం గట్టిగా అరుస్తుంది. అవును, నీ అంత బలం కానీ నీ అంత శరీర దృఢత్వం నాకు లేవు, కానీ నీ బలం కంటే నా తెలివి చాలా గొప్పది, చిన్నదాన్నైనా నేను తెలివిగా ఆలోచిస్తాననైతే కాకమ్మ అంటుంది. నీకు అంత తెలివి ఉందా, అయితే మరి నీ తెలివేదో చూయించమనైతే గుర్రం అంటుంది. సరే, నేను ఒక పని చెబుతాను, నువ్వు చెయ్యి, అప్పుడు నువ్వు బలవంతుడివి తెలివిగల్లవాడివనైతే నేను ఒప్పుకుంటాననైతే కాకమ్మ అంటుంది. సరే, ఏం చెప్తావో చెప్పనైతే పొగరు పట్టిన గుర్రం అంటుంది. ఈ కొలను చుట్టూ కూడా ఈ మట్టి దిమ్మ ఉంది కదా, ఆ మట్టి దిమ్మని గట్టిగా తొక్కు, అప్పుడు నీళ్ళు ఎక్కువగా వస్తాయని అయితే చెబుతుంది. తెలివి తక్కువ గుర్రం ఏం చేస్తుందంటే దాన్ని తొక్కుతూ ఉంటుంది. అలా తొక్కుతున్నప్పుడు ఆ కొలనులో ఉన్న కొన్ని నీళ్లు కాస్త బయటికి పడిపోతాయి. అలా పడగానే చిన్న చిన్న జంతువులన్నీ కూడా ఆ నీళ్ళని ఆనందంగా తాగుతూ ఉంటాయి. అదే విధంగా మొత్తం తొక్కేస్తుంది. నీళ్ళన్నీ బయటికి పోయి మొత్తం బుడదైతే ఆ గుర్రం కాళ్ళకైతే పడుతుంది. అలా పట్టగానే గుర్రం చూసి ఏంది మోసం అని అయితే అడుగుతుంది. నువ్వు బలాన్ని చూపించావు, నేను తెలివిని చూయించాను. మిగతా జీవులన్నిటికీ కూడా నీళ్ళైతే దొరికాయి, నువ్వు మోసపోయావు, ఇదే నీకు తగిన శాస్తి అనైతే కాకమ్మ కోపంతో చెప్తుంది. అలా చెప్పగానే గుర్రం కింద కూర్చొని తను చేసిన తప్పును ఆలోచించుకొని తన పొగరు ఎలాంటిదో తనకు తానే కూర్చొనైతే ఆలోచించుకుంటుంది. కాకమ్మ కూడా చెబుతుంది, బలం ఉండగానే కాదు బుద్ధి కూడా ఉండాలి. ఆ బుద్ధి మరొకరికి ఉపయోగపడే విధంగా ఉంటే అన్ని జీవులతో పాటు నువ్వు కూడా సంతోషంగా జీవిస్తావనైతే కాకమ్మ చెబుతుంది. అది గ్రహించిన గుర్రం కూడా నేలకు తలకాయ వేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కాకమ్మ కూడా నీ బుద్ధి నువ్వు తెలుసుకోవాలని చెప్పి నవ్వుతూ ఎగిరిపోతూ ఉంటుంది. ఇదే విధంగా గుర్రం కూడా ఆలోచిస్తూ అడవిలోకైతే వెళుతుంది. కొన్ని రోజుల దాకానైతే తన ముఖాన్ని ఎవ్వరికీ చూయించకుండా అడవిలో కనిపించకుండా ఉంటుంది. తర్వాత తన బుద్ధిని తను తెలుసుకుంటుంది. ఈలోపు వర్షాకాలం కూడా మొదలవుతుంది. ఇలా మొదలవగానే అన్ని జీవులు కూడా సంతోషంగానైతే జీవిస్తాయి. వాటితో పాటుగా ఈ గుర్రం కూడా తన తప్పును తను తెలుసుకొని వాటితో సంతోషంగా జీవనాన్ని గడుపుతుంది. ఇందులోని నీతి కండబలం కంటే కూడా బుద్ధి బలం గొప్పదనైతే మనకు చెబుతుంది. ఇతర వాళ్ళను మనం బలంతో కాకుండా బుద్ధితోనైతే వాళ్ళను గెలుచుకోవాలి, బాధ పెట్టకూడదనైతే ఈ కథ మనకి చెబుతుంది. మరి ఈరోజు తీసుకొచ్చిన కథ మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ప్రతిరోజు కూడా మీ ముందుకు ఇలాంటి నీతి కథలనైతే తీసుకొస్తూనే ఉంటాను. మీరు కూడా ఇంకా ఏమైనా మన ఛానల్లో నీతి కథలు చూడాలి అనుకుంటే ఎలాంటి స్టోరీ తీసుకురావాలన్నది కామెంట్ చేయండి. నేను మీరు అడిగిన కథలనైతే మీ ముందుకు తీసుకొస్తాను. మీరు కూడా అదే విధంగా సపోర్ట్ చేయండి. మీరు చేయవలసిందల్లా ఏమీ లేదు. చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ప్రతిరోజు కూడా మీ ముందుకు ఇలాంటి మంచి మంచి కథలైతే వస్తాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒక్కసారి మన ఛానల్లో కథలను చూడండి. నచ్చితేనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా చూసైతే ఆనందిస్తారు. ఇందులోని నీతినైతే తెలుసుకుంటారు. Thank you for watching.